అయితే ఈ వరదల్లో సర్వం కోల్పోయి దీనావస్థలో ఉన్నారు పేదలంతా. బెజవాడలోని కొన్ని కాలనీల్లో ఇంకా బోట్లే ఆధారమయ్యాయి. వరద వల్ల ఇల్లు వదిలి బయటికి వెళ్ళలేక, ఇల్లు కదలలేక నాలుగు రోజులుగా నరకం చూసిన గర్భిణులు, వృద్ధులు, పిల్లలు వీళ్ళందరినీ కూడా పునరావాస కేంద్రాలకు తరలించారు. బోట్ల సహాయంతో వాళ్ళందరినీ కూడా ఎన్డీఆర్ఎఫ్ టీమ్స్ చాలా జాగ్రత్తగా తరలిస్తూ ఉన్నాయి. సహాయక చర్యల్లో చాలా చురుగ్గా పాల్గొంటున్నాయి పలు స్వచ్ఛంద సంస్థలు. పాలు, బిస్కెట్లు, వాటర్ బాటిల్స్, మజ్జిగ ప్యాకెట్లను పంపిణీ చేస్తూ ఉన్నాయి స్వచ్ఛంద సంస్థలు కూడా. ఉదయం అల్పాహారం అందించడం, పులిహోర ప్యాకెట్లు అందించడం, ఆ రకంగా తమ వంతు సహాయాన్ని అందిస్తూ ఉన్నారు. ఫుడ్ ట్రక్స్ దగ్గర ఇప్పటికీ క్యూ లైన్స్ కనిపిస్తూ ఉన్నాయి. మున్సిపల్ స్టేడియం దగ్గర నుంచి అన్ని ప్రాంతాలకు ఆహారాన్ని, నీటిని, అలాగే మందుల్ని కూడా అధికారులు సరఫరా చేస్తూ ఉన్నారు.
ఒక కాలు దించమ్మా. ఆ, ఇటు కాలు. ఆ. మొత్తం చూసుకున్నట్టు చూసుకోవాల్సి వస్తుంది వాటర్.
మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్ వచ్చాము. కాఫీ లేదు, వాటర్ లేదు.
కల్కి సినిమాలాగా ఉందన్న వాటర్ పరిస్థితి.
रिवर्स कर दो, रिवर्स कर दो, रिवर्स कर दो.